Hi అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ హరినాథ స్వామి ఆశ్రమం దగ్గర కోటి లింగాలు తయారు చేస్తున్నారు. నేను కూడా ఒక రోజు వెళ్ళానండి. వెళ్ళి నేను కూడా నా చేతులతో శివలింగాలు తయారు చేశాను. తయారు చేస్తూ ఉండగా ఒకరు వచ్చారండి. అంటే ఎందుకు ఇది తయారు చేస్తున్నారు ఏంటి అని తెలుసుకోవడం కోసం వచ్చారు. వాళ్ళు అడిగితే, అంటే నాకు ముందుగా తెలియదండి, ఏదైనా భక్తి భక్తి మొక్కుకున్నారేమో అనుకున్నాను.
ఇక్కడ శివలింగాలు తయారు చేస్తున్నారు.
అందుకు తయారు చేస్తున్నారు అనుకుని వాళ్ళు చెప్పారు, విందాం.
ఎందుకు తయారు చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారు అనేది నాకు తెలియదండి. ఎవరైనా మొక్కుకున్నారు అని అనుకున్నాను. అందులో అయితే పార్టిసిపేట్ చేశాను కానీ నాకు వివరం తెలియదు.
దానికి
నేను వీళ్ళు చెప్తుంటే
రాజీనగర్ ఏరియాలో కుసుమహర ఆశ్రమంలో చేస్తున్నామమ్మా. ఒక అమెరికా వెళ్ళిన భక్తుడు కోటి శివలింగాలు తలంపు పెట్టుకుని చేయిస్తున్నారు. దానికోసం మా అందరం మా వంతు సాయం చేస్తున్నాము. ఇది కాశీలో వెళ్ళి పూజ చేయించి అక్కడ గంగలో కలపాలని ఆయన సంకల్పించారంట. దానికోసం మేము చేస్తున్నామమ్మా. నమస్తే.
ఓం నమ శివాయ. కానీ చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. అందరికీ శివుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.
కానీ అలాగా చేయటం ఒక భక్తుని ఒక మొక్కుబడి అంటారండి. ఇది మొక్కుబడిగా ఇది చేయడం పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అంటే ఈ మహాయజ్ఞంలో నేను కూడా చేపెట్టి, అంటే నా వంతు ఇది కూడా నేను చేయగలిగాను అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. ముందైతే నాకు తెలియదండి ఇది ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది. కానీ ఎంతమంది ఎవరో మొక్కుకొని ఉంటారు, సరే ఇది లేకపోతే దీనివల్ల ఏదైనా కార్యక్రమం చేస్తారేమో అనుకున్నాను. తర్వాత ఆవిడ చెప్పిన తర్వాత నాకు తెలిసిందండి. ఎంత మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం అనేది నాకు చాలా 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 సంతోషం అనిపించిందండి. చూడండి ఎంతమంది వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారో చూడండి. చూస్తుంటేనే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వయసుతో ఇక్కడ వయసు ఆడ మగ అని ఏమీ లేదండి, అందరూ చేస్తున్నారు. చాలా సంతోషం అండి.